రండి ప్రదీప్ గారు, ఒక్కసారి ఆయన కోసం ఒక ఓ విజిల్. ఇందాక నుంచి ఆయన వెనకాల నుంచి సౌండ్ చేస్తున్నారు.
Thank you. నాకేనా మీరు మైక్ ఇచ్చింది? హరీషు అంటే వీరందరూ మాట్లాడారు, ఇక నేను ఒక్కనే మాట్లాడేస్తే షో ఏదో అనుకుంటున్నాం మరి.
మీరే కదా ప్రదీప్ గారు? ఎస్. అంతసేపు మాట్లాడతారా మీరు? ప్లీజ్ అండి, దయచేసి 1-2 నిమిషాల తర్వాత
1 2 3 అయిపోయింది.
మాట్లాడండి.
అందరికీ నమస్కారం. మొట్టమొదటిగా నేను thanks చెప్పుకోవాల్సింది మా డైరెక్టర్ వినోద్ గారికి. ప్లీజ్ నన్ను బిలీవ్ చేసి నేను చేయగలనని నమ్మి నాకు ఈ పాత్రని ఇచ్చినందుకు. సెకండ్ థింగ్ మా ప్రొడ్యూసర్ హరీష్ గారికి, ఎందుకంటే ఇప్పుడు డైరెక్టర్ గారు చెప్పగానే అంత ఈజీ కాదు ప్రొడ్యూసర్ గారు కూడా నమ్మడం. Thank you sir. మా రాహుల్ సార్ గారికి ఆల్సో, మా ఈపీ గారికి ఏ ప్రాబ్లం ఉన్నా కానీ రాహుల్ గారు హో జాయ్ హో జాయేగా హో జాయేగా. ఇక వచ్చేసి మీ అందరికీ thank you.
ప్రదీప్ గారు, మా వాళ్ళకి కూడా thanks చెప్పాలి. మీరు వాళ్ళు క్యాప్చర్ చేయడానికి కష్టం అవుతుంది, మీరు అటే తిరగాలి, మీ ప్రొఫైల్ వస్తుంది లేకపోతే. Yeah, yes,
Okay, ETV Win అందరికీ thank you. ఇక వచ్చేసి ఇక్కడ విజేసిన అందరికీ మీడియా మిత్రులకు, మన ఈటీవీలో ప్రసారమవుతున్న sasimadanam చూసిన అందరికీ, అభిమానులందరికీ thank you. ఇంకా ఇంకేం చెప్పాలి, thank you అండి అందరికి.
నాకు అర్థమైంది మీకు తిరిగితేనే స్పీచ్ వస్తుందని.
Thank you. అట్లేం లేదు.
అట్లేం లేదు, ఓకే అండి. బట్ మీరు చాలా బాగా యాక్ట్ చేశారు, చాలా మంచి appreciation వస్తుంది బయట నుంచి.
Thank you, thank you,
Thank you so much. మీరు ఇలానే మంచి మంచి పాత్రల్లో మమ్మల్ని అంతేనండి వస్తూ ఉండండి.
thank you, thank you.
Thank you so much. Mike ఇచ్చేయరా, next వాళ్ళకి ఇద్దాం. కేశవ్ దీపక్ గారు.
ముందుగా మీడియా మిత్రులకి, ఇక్కడ వేదిక మీద ఉన్న actors and artist and technicians and పెద్దలకి thank you, thank you for making a huge success. I want to thank Revanth Reddy garu, RCM, to initiating the Say No to Drugs. దీనివల్ల ఎందుకు చెప్తున్నానంటే, సిద్ధు అక్కడ సిగరెట్ పట్టుకున్నాడు కాబట్టి, he's because they are the strong influences in social media. They never encourage such kind of a thing. It's just for a character కోసం అంతే. So don't get influenced for smoking or alcohol. Sasimadanam is a family entertainer, and thank you Harish for giving me the opportunity. Vinod garu is a fabulous director. Ad film చేశాను ఆయనతో, దాని తర్వాత ఈ sasimadanam చేసాం. ఇక్కడ ప్రతి క్యారెక్టర్కి ఒక ఆర్చ్ ఉంది. దాంట్లో మేజర్ ఆర్క్ వచ్చేసి మన తాతగారు ఆయన అశోక్ గారు. He did a fabulous job. Sir, మీకు ఇండస్ట్రీలో చాలా ఏళ్ళుగా మీరు ఉన్నారు. This is a due to you. ఇది ఒక మీకు కంబ్యాక్ లాగా ఉంది. చాలామంది కాస్ట్ చేస్తున్నారు మిమ్మల్ని. Thank you Sai గారు for Nitin garu for encouraging new talent. Always Eenadu and Usha Kiran movies అవ్వచ్చు, they always encouraged new talents. This is how it is. And మీరు కూడా చాలామంది సోషల్ మీడియా మిత్రులు కానీ మీరు కానీ మమ్మల్ని చాలా సపోర్ట్ చేశారు. And we are very proud. ఇంకా మనకు బూస్టప్ వస్తుంది, ఇంకా మంచి కంటెంట్ చేయాలని, ఇంకా మంచిగా పర్ఫామ్ చేయాలని. And all the reviewers, all the memers who have supported us, heartfully thanks చెప్తున్నాను. Because ఇక్కడ కూర్చున్న చాలామంది మిత్రులు నాకు తెలుసు. Because మీరు రాసే ఒక్కొక్క పదం కానీ ఒక యాక్టర్కి బూస్టప్ ఇస్తుంది, ఒక డైరెక్టర్కి ఇంకా ముందు తీసుకురావడానికి ప్రోత్సహిస్తుంది. So I'm very very happy. Emotional అవుతున్నాం కొద్దిగా, because ఇలాంటి సిరీస్ ఇంకా మంచి మంచి రావాలి. 90s తర్వాత దీన్ని ఒక నెక్స్ట్ ప్లాట్ఫామ్గా తీసుకుని వెళ్తున్నారంటే ETV is always known as for the family drama. So మీరు కూడా ఎంకరేజ్ చేస్తున్నారు. And thank you so much for hearing me out. Thank you.
Thank you Keshav garu, thank you so much. And Venkatesh గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం. పర్లేదు మాట్లాడండి, రండి. అంత తోసి మరీ పంపించారు, రెండు మూడు ముక్కలైనా పాపం మాట్లాడండి వాళ్ళ కోసం.
వద్దులేదు. Actually thank you Vinod. Actually నేను యాక్టింగ్ స్టార్ట్ చేసింది కూడా వినోద్ వల్లే. నేను అసలు ఫస్ట్ కొరియోగ్రాఫర్ అవుదాం అనుకున్నా. మా వినోద్ గారు యాక్టింగ్లో తీసుకొచ్చాడు, యూట్యూబ్లో ఫస్ట్ ఛాన్స్ ఇచ్చాడు. దాని తర్వాత ఓటీటీలో కూడా వాడే ఇచ్చాడు, సినిమాలో కూడా వినోద్ కూడా ఇవ్వాలి. అండ్ thank you Harish అన్న అండ్ రాహుల్ భాయ్. అదే అటు జస్ట్ ఇటు చూడండి.
అటే చూడాలి, కరెక్టే.
And thanks, thank you so much.
Thank you అండి. అలాగే మీరు మైక్ తీసుకెళ్ళి హరివర్మ గారికి ఇచ్చారా?
అయ్యో నేను
మీరే కదా హరివర్మ అంటే కాదా?
వద్దు, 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 వద్దు. అందరికీ నమస్కారం. ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు, నర్వస్గా ఉంది కొంచెం. ఎక్కువసేపు మాట్లాడను. ఈ సిరీస్లో అవకాశం ఇచ్చినందుకు హరీష్ గారికి చాలా thanks. ఇది ఒక అచీవ్మెంట్ లాగా నాకు. అండ్ వినోద్ అన్న అయితే అన్న ఏమనుకోద్దు బ్రో, వినోద్ బ్రో నమ్మకం పెట్టుకున్నాడు, దాన్ని నిలబెట్టినా అనుకుంటున్నా నేను. నవ్వక నవ్వక వినపడుతున్నాయి నాకు అన్నీ. ఒక డైలాగ్ ఉంటుంది, ఏ బొక్కలో ఉన్న లాగుతాని నేను బట్టన్ అంటాడు. ఇక చాలా ఉన్నాయి, చాలా ఇంకా వస్తాయి, దండిగా వస్తాయి. వచ్చాయా? అయిపోయింది. సరే అండి, thank you so much opportunity ఇచ్చిన ప్రతి ఒక్కరికి, నితిన్ అన్న, సాయన్న అందరికీ thank you so much for this wonderful opportunity. ఇంకా చేయాలని కోరుకుంటున్నాను హరీష్ అన్నతో. రాహుల్ అన్న అయితే ఇక మళ్ళీ చూసుకున్నాడు, పిలుచుకొని పోయి పిలుచుకొని వచ్చి. Thank you Rahul అన్న, thank you entire team, thank you media.
Thank you Varma గారు.
A sorry, ఒక్కసారి హీరో హీరోయిన్ మర్చిపోయినా బ్రో.
Thank you so much bro, thank you Soniyaji.
Thank you Varma గారు, thank you so much. ఇప్పుడు కిరీటి గారికి మైక్ అందించరా మీరు?
హలో అండి,
కిరీటి గారు రండి రండి రండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా రామోజీరావు గారి గురించి వేశారు, అది it was very emotional because చిన్నప్పుడు we still remember ETV launch అయిన కొత్తలో కేబుల్ టీవీ వచ్చినప్పుడు ఫస్ట్ ఈటీవీ వస్తే అదేదో మిడిల్ క్లాస్ ఫెలో చాలా రిచ్ ఫీలింగ్ వచ్చేది ఆ సీరియల్ చూస్తుంటే. లేడీ డిటెక్టివ్ అమ్మో యమా యాక్టివ్ అనుకుంటూ స్నేహ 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 అంతరంగాలు డింగ్ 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 అని వచ్చేవి. తర్వాత ఈటీవీ ప్లస్ లాంచ్ అయిన కొత్తల్లో గుణం అంగరాజ్ గారితో I did a series called Many Happy Returns అని ఒకటి చేయడం జరిగింది. దాని తర్వాత కొన్నాళ్ళ తర్వాత సోనియాతో I was supposed to do a independent film. అప్పట్లో అది స్టార్ట్ అయింది. దాని తర్వాత we couldn't complete the film. Cut చేస్తే ఇన్ఫినిటంలో జాయిన్ అయింది. And after few years we ended up doing Pelli Koduku here. So I'm so proud of you Soniya, so proud of your journey. And విరూపాక్షలో నేను చూసినప్పుడు I was very happy because Karthik గారితో ముందు బంబోలినాథ్ అని ఒక సినిమా చేయడం జరిగింది నేను. సో ఆయనకి హిట్ రావడం, నువ్వు హిట్ సినిమాలో ఉండడం, మంచి రోల్ రావడం, it was really happy. And మీరు ఇన్ఫినిటమ్ నుంచి యూట్యూబ్ నుంచి మీ లైక్స్ ఎంతమంది చూశారు, కమెంట్స్ ఏం చేశారు, ఇన్స్టెంట్ రెస్పాన్స్, రీల్స్ ఇవన్నీ స్టేజ్ నుంచి కింద ప్రెస్ వాళ్ళందరూ ఫొటోస్ తీసుకుని స్టేజ్కి వచ్చినందుకు Siddhu and Soniya congratulations. Very very happy, very very happy. And you should be a inspiration to lot of people who are starting new. And అందరికీ మీరు ఒక ఇన్స్పిరేషన్గా ఉండాలి. అండ్ ఇది మీకు స్టార్టింగ్ స్టేజ్ కావాలి. ఇన్ the future ఇంకా మీరు ఇంకా మరిన్ని ప్రాజెక్ట్స్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అండ్ అలా మీరు చూశారు, అలా చేయగలిగారు, అలా ఉన్నారు అంటే all because of the wonderful team behind it. Nitin గారు and Sai and Harish and Suruth and Vinod డైరెక్టర్తో నన్ను యాక్చువల్లీ నాకు చాలామంది ఫోన్ చేశారండి. నేను సినిమాల్లో ఇంకా వేరే సినిమాల్లో వేరేవి రోల్స్ చేస్తున్నప్పుడు ఫోన్ చేసి ఎందుకు చేసావురా మళ్ళీ పెళ్లి కొడుకు అని ఫోన్ చేస్తున్నారు. But all because of Vinod, all because of the wonderful team. ఇంత మంచి, ఇంత క్యూట్గా, ఇంత క్యూట్నెస్తో నిండిపోయి ఉన్న ఫ్యామిలీ, అది తాత క్యారెక్టర్ కానీ, హీరోయిన్ ఫాదర్ కానీ, లేకపోతే మిగతా క్యాస్ట్ కానీ, కేశవ్ దీపక్ గారు కానీ, మీరు పోస్టర్లో చూశారు కదా, వాళ్ళ కింద కూర్చున్న వాళ్ళు ఒకసారి జరగండి భయ్య, పోస్టర్లు చూశారు కదా, కింద కూర్చున్న వాళ్ళు ఇద్దరు రియల్ లైఫ్ కపుల్, పైన నుంచున్న వాళ్ళు కూడా రియల్ లైఫ్ కపుల్. ఇంత క్యూట్నెస్ చాలా రేర్గా ఉంటుందండి. ఇట్లాంటి సకుటుంబ సపరివార సమేతంగా చూసే సిరీస్ ఈ రోజుల్లో రావడం అనేది. అండ్ ETV మళ్ళీ స్టార్ట్ చేయడం అనేది 90s తర్వాత I'm so happy to proud of being any small part of this series, and congratulations. And it's always lovely to మాకు రిలీజ్ అయ్యే ముందు మేము చాలాసార్లు అనుకున్నాం, అరే ఏదన్నా ప్రెస్ వాళ్ళు వచ్చి బాగుంటుంది, ఏదన్నా రిలీజ్ చేద్దాము, ఏదన్నా పెడదాము, ఇది అది అనుకున్నాం. కానీ సక్సెస్ మీట్తో when we came like this and when అందరు మొహాల్లో ఆనందం చూస్తుంటే ఆ కిక్ వేరు. Nitin, congratulations Nitin, and congratulations Harish. Harish very disciplined guy అండి. అండ్ వాళ్ళ డిసిప్లిన్ కానీ వాళ్ళ ఇది చూస్తుంటే it feels very happy. And Vinod, you should make more and more cute cute stories. ఈసారి పెద్ద రోల్ ఇవ్వబయ్యా, ఈసారి పెళ్లి చేయబయ్యా నాకు, పెళ్లి కొడుకు కాదు కానీ అమ్మ.
మేబీ సీజన్ 2లో అయిపోతుంది.
వద్దు, సీజన్ 2 అంట. సరే, whatever it is, I'm happy to all meet all of you like this. And ఇలాంటి క్యూట్ క్యూట్ కంటెంట్ మోర్ ఇంకా మరిన్ని రావాలని, మీరు ఇంటిల్లిపాది హ్యాపీగా చూసుకుంటూ హ్యాపీగా నవ్వుకోవాలని, ఈటీవీ రామోజీరావు గారికి వన్ మోర్ టైం ట్రిబ్యూట్గా ఆయన వల్ల ఇన్నిన్ని కొత్త టాలెంట్ రావడం చాలా ఆనందంగా ఉందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much for coming.
Thank you Kireeti గారు, thank you so much. మీరు ఇలానే నిత్య పెళ్లి కొడుకులా కాకుండా వేరే వేరే పాత్రల్లో కూడా మాకు కనిపిస్తూ అటు వెండి తెర మీద ఇటు ఓటీటీలో.
కల్కి సెకండ్ పార్ట్లో కూడా 28, 98లో కూడా పెళ్లి కొడుకు.
Yeah yeah, thank you, thank you so much Kireeti గారు.